నల్ల నల్లని వాడు నామాలు గల్లవాడు, ఏడు కొండలపైన ఎక్కి కూర్చున్నాడు. తిరుమల గోవింద తిరుమల గోవింద తిరుమల గోవింద కొండ దిగి రావయ్య, పూజలు అందుకొనగ వేగమే రావయ్య. తిరుమల గోవింద కొండ దిగి రావయ్య, పూజలు అందుకొనగ వేగమే రావయ్య. ఏడు కొండల వెంకటేశుడా, హరి హరి తిరుమలగిరి శ్రీనివాసుడా, గోవింద అలిమేలు మంగనాథుడా, హరి హరి పద్మావతి హృదయవాసుడా, గోవింద. ఆకాశరాజుకి అల్లుడవయ్యా, పద్మావతి మాతకు నాదుడవయ్యా. ఆకాశరాజుకి అల్లుడవయ్యా, పద్మావతి మాతకు నాదుడవయ్యా. నీ నిత్య కళ్యాణం పచ్చతోరణాలతో రంగరంగ వైభవంగా జరిగేనయ్యా. నీ నిత్య కళ్యాణం పచ్చతోరణాలతో రంగరంగ వైభవంగా జరిగేనయ్యా. తిరుమల గోవింద తిరుమల గోవింద తిరుమల గోవింద కొండ దిగి రావయ్యా, పూజలు అందుకొనగ వేగమే రావయ్యా. తిరుమల గోవింద కొండ దిగి రావయ్యా, పూజలు అందుకొనగ వేగమే రావయ్యా. ఏడుకొండల వెంకటేశుడా, హరి హరి తిరుమలగిరి శ్రీనివాసుడా, గోవింద అలిమేలు మంగనాథుడా, హరి హరి పద్మావతి హృదయవాసుడా, గోవిందా. ముచ్చటైన మూడు నామాలను పెట్టి శంకు చక్రాలను ధరించి, ముచ్చటైన మూడు నామాలను పెట్టి శంకు చక్రాలను ధరించి, ఏడు కొండలపైన కొలువు తీరి ఉన్నావు, ఏడేడు లోకాలను కాపాడే దేవుడు. ఏడు కొండలపైన కొలువు తీరి ఉన్నావు, ఏడేడు లోకాలను కాపాడే దేవుడు. తిరుమల గోవింద తిరుమల గోవింద తిరుమల గోవింద కొండ దిగి రావయ్య, పూజలు అందుకొనగ వేగమే రావయ్యా. తిరుమల గోవింద కొండ దిగి రావయ్యా, పూజలు అందుకొనగ వేగమే రావయ్యా. ఏడు కొండల వెంకటేశుడా, హరి హరి తిరుమలగిరి శ్రీనివాసుడా, గోవింద అలిమేలు మంగనాథుడా, హరి హరి పద్మావతి హృదయవాసుడా, గోవింద.
కలియుగాన మా బాధలు తీర్చుట కోసం నీవు ఆదిశక్తి రూపంగా వెలసినావా. కలియుగాన మా బాధలు తీర్చుట కోసం నీవు ఆదిశక్తి రూపంగా వెలసినావా. శివుడవు నీవేరా, శ్రీహరి నీవేరా, ముగ్గురమ్మల మూలం ఆదిశక్తి నీవేరా. శివుడవు నీవేరా, శ్రీహరి నీవేరా, ముగ్గురమ్మల మూలం ఆదిశక్తి నీవేరా. తిరుమల గోవింద తిరుమల గోవింద తిరుమల గోవింద కొండ దిగి రావయ్యా, పూజలు అందుకొనగ వేగమే రావయ్యా. తిరుమల గోవింద కొండ దిగి రావయ్యా, పూజలు అందుకొనగ వేగమే రావయ్యా. ఏడుకొండల వెంకటేశుడా, హరి హరి తిరుమలగిరి శ్రీనివాసుడా, గోవింద అలిమేలు మంగనాథుడా, హరి హరి పద్మావతి హృదయవాసుడా, గోవింద. మా ఆపద మొక్కులను గైకొనువాడ, నీకు అడుగడుగున దండాలు పెట్టేమయ్యా. మా ఆపద మొక్కులను గైకొనువాడ, నీకు అడుగడుగున దండాలు పెట్టేమయ్యా. నీకు ఎదురు నడిచేము, నీ కొండకు వచ్చేము, తల నీలాలర్పించి నీ దర్శనముందేము. నీకు ఎదురు నడిచేము, నీ కొండకు వచ్చేము, తల నీలాలర్పించి నీ దర్శనముందేము. తిరుమల గోవింద తిరుమల గోవింద తిరుమల గోవింద కొండ దిగి రావయ్యా, పూజలు అందుకొనగ వేగమే రావయ్యా. తిరుమల గోవింద కొండ దిగి రావయ్యా, పూజలు అందుకొనగ వేగమే రావయ్యా. ఏడుకొండల వెంకటేశుడా, హరి హరి తిరుమలగిరి శ్రీనివాసుడా, గోవింద అలిమేలు మంగనాథుడా, హరి హరి పద్మావతి హృదయవాసుడా, గోవింద. నల్ల నల్లని వాడు నామాలు గల్లవాడు, ఏడు కొండలపైన ఎక్కి కూర్చున్నాడు. తిరుమల గోవింద తిరుమల గోవింద తిరుమల గోవింద కొండ దిగి రావయ్యా, పూజలు అందుకొనగ వేగమే రావయ్యా. తిరుమల గోవింద కొండ దిగి రావయ్యా, పూజలు అందుకొనగ వేగమే రావయ్యా. ఏడుకొండల వెంకటేశుడా, హరి హరి తిరుమలగిరి శ్రీనివాసుడా, గోవింద అలిమేలు మంగనాథుడా, హరి హరి పద్మావతి హృదయవాసుడా, గోవింద గోవింద.